Good morning. Phone అది కూడా ఇగో ఫోన్ పెట్టుకునేది ఒకటి ఉంది. ఇది ఒకటి.
Good morning. చూస్తున్నా ఫ్రెండ్స్, ఎవరైనా చూస్తున్నారా? చూస్తే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి చూస్తున్న వాళ్ళు. Hi sister, how are you? నా నిన్న మొన్న నా ఛానల్ కొంచెం ప్రాబ్లం వచ్చిండే, మళ్ళీ యూట్యూబ్లో చూసి అట్లా కింద ఉన్నావు మీదనో పడి సెట్ చేసిన. ఇద్దరు ముగ్గురికి అది అట్లా ఎందుకు వచ్చింది, అది వాట్సాప్లో పంపించిన కానీ ఎవరు రిప్లై ఇవ్వలేదు. ఇక సరే మన ప్రయత్నంగా మనం చేసుకోవాలని యూట్యూబ్లో చూసి సెట్ చేసిన. అట్లా త్రీ మెంబర్స్ చూస్తారు ఫ్రెండ్స్. హాయ్, gud morning, ఎలా ఉన్నారు, ఎక్కడ నుండి? మా సిస్టర్ చూస్తుంది. సిస్టర్ ఏం చేస్తున్నావు, రెడీ అవుతున్నావు డ్యూటీకి? లైక్ కొట్టండి ఫ్రెండ్స్. హాయ్ సిస్టర్, ఏం చేస్తున్నావు? టిఫిన్ ఏంటి ఈరోజు? మా బావగారికి ఏంటి ఈరోజు, ఏం వండారు? సిస్టర్ ఒకసారి బ్లూ ఎట్లా ఇవ్వాలి ఒకసారి అందులో చెప్పవా? అంటే యాడ్ is moderator అని ఉంది, and put user in timeout ఉంది, hide use on this channel ఉంది. అంటే హైడ్ అంటే ఎగిరిపోతుంది కావచ్చు అనుకుంటా వాళ్ళది channel. Put user in add this moderator, అది నొక్కితే నీకు బ్లూ వస్తుంది ఏంది? ఒకసారి చే చేయాలా? డ్యూటీకి వెళ్తున్నా, బిజీలో బిజీ బిజీయా? ఒక్క ఫైవ్ మినిట్స్ ఉండగలుగుతావా సిస్టర్?
Sister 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 my sister. చూద్దాం మెల్లగా ఏదో ఒకటి పిన్ చేస్తే ఏముంది. పిన్ ఏం కర్రీ చేశారు సిస్టర్? ఒకసారి డబల్ టచ్ చేయండి. త్రీ మెంబర్స్ చూస్తున్నారు. స్టాండర్డ్ మోడరేషన్ సంథింగ్ ఏదో కొట్టిన ఏమొచ్చింది చూసే వాళ్ళకి? Thank you my sister లైవ్లోకి వచ్చినందుకు. ఆహా, స్టాండర్డ్ అట్లా కొడితే వస్తుందా? ఓకే, అర్థమైంది కొంచెం. ఓకే, చూస్తున్న వాళ్ళకి గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? నా ఛానల్ మొన్నటి వరకు కొంచెం ప్రాబ్లంలో ఉండే, జస్ట్ ఈరోజు మార్నింగ్ లేచి లైవ్ పెట్టిన వస్తారా రాదా అని వచ్చింది. వీడియోస్ కూడా పెడతాను. హాయ్ ఫ్రెండ్స్, ఎవరెవరు చూస్తున్నారో ఒక్కసారి లైక్ చేసి కామెంట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి good morning, good morning, good morning, good morning friends. ఏం చేస్తున్నారు ఒక్కసారి కామెంట్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు ఒక్కసారి కామెంట్ చేస్తే నాకు కూడా తెలుస్తుంది కదా. Hello friends, good morning. Comment చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. చూస్తున్న వాళ్ళకి గుడ్ మార్నింగ్. ఎవరు చూస్తున్నా ఒక్కసారి కామెంట్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి. చూస్తున్న వాళ్ళందరికీ good morning, good morning. Comment చేయండి ప్లీజ్. లైవ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.
సిస్టర్ ఉన్నావా? చెల్లెమ్మ ఉన్నావా? నువ్వు ఉంటే ఒక్కసారి కామెంట్ చేయవా ప్లీజ్. ఇక నుండి మన డైలీ వస్తాయి వీడియోస్ అండ్ లైవ్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఎక్కడ నుండి చూస్తున్నారు? ఒక్కసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Good morning ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి hi hi, good morning. Double touch చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఇంత మార్నింగ్ లేచారా? ఏం చేస్తున్నారు? తిన్నారా? ఏం కర్రీ? ఎక్కడి నుండి? సిస్టర్ ఉన్నావా? ఉంటే కామెంట్ చేయి, ఒకటి తెలుస్తుంది. అండ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ కూడా తప్పకుండా చేయండి. Good morning ఫ్రెండ్స్, ఒక్కసారి కామెంట్ చేయండి ప్లీజ్. ఎవరు చూస్తున్నారు? టూ మెంబర్స్ చూస్తున్నారు, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, మా సిస్టర్ డ్యూటీకి వెళ్తుందంట. పెట్టినావా? తీసేసినావా?
పెట్టిన అట్లనే ఉంది తీసిన.
Hi friends, good morning. ఏం పెట్టినా పోయి వేడి నీళ్ళ? ఏం చేస్తున్నారు? ఒక్కసారి చూస్తున్న వాళ్ళు డబుల్ టచ్ చేయండి స్క్రీన్ పైన, కామెంట్ కూడా చేయండి.
Good morning friends, hi hi. అందరికీ గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. వినోద్ బ్రో ఉన్నావా లేదా? లైవ్ లైవ్ పెట్టక ముందేమో లైవ్ ఎప్పుడు లైవ్ ఎప్పుడు అంటాడు మా Vinod. Hi friends, good morning. లైవ్లో ఉన్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, hi hi, good morning అందరికీ. చూసిన వాళ్ళు డబల్ టచ్ చేయండి, కామెంట్ చేయండి. ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్న వాళ్ళు డబల్ టచ్ కూడా చేయండి. Good morning, good morning. ఎవరు చూస్తున్న వాళ్ళు ఒక్కసారి కామెంట్ చేయండి ప్లీజ్. హాయ్ హాయ్. ఎవరు చూస్తున్న వాళ్ళు? Good morning friends, good morning. Comment చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ప్లీజ్. అలా పర్సులు దాచిపెడితే బాగుంటుంది దాన్ని.
ఏదాన్ని?
ఇది బంగారం అందులో లోపల దాచిపెట్టాలి. అది తగ్గించుకో, నీకు సావు దగ్గర వస్తుంది అట్లా చేస్తుంది అంటే చెప్తున్నా నీకు. మంచిగా మంచిగా మా ఆల్రెడీ చెప్పి కొట్టి మరీ చెప్పిన.
Good morning. ఎవరైనా చూస్తున్నారా? చూస్తే కామెంట్ చేయండి ప్లీజ్, ప్లీజ్ కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్, చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఓకే, ఎవరు లేనట్టున్నారు, బాయ్ మరి. హాయ్, gud morning. చూసిన వాళ్ళు ఒక్కసారి కామెంట్ చేయండి ప్లీజ్. హాయ్ ఫ్రెండ్స్, ఎవరు చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ఒకసారి. కామెంట్. హలో ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఒకసారి, డబల్ టచ్ చేయండి స్క్రీన్ పైన. హాయ్ ఫ్రెండ్స్, ఎవరు చూస్తున్న వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి. Good morning.